నిన్న కేంద్ర ఎన్నికల సంఘాన్ని జనసేన పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారితో వెళ్ళి కలిసినందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు తీవ్రమైన ఆందోళనతో వారి ఇష్టం వచ్చినట్టు మీడియా ముఖంగా అవాకులు చవాకులు పేలుతూ ఉన్నారు. పొత్తు ఏర్పడినప్పటి నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా భయాందోళనకు గురవుతుందో అందరికీ తెలుసు. రాష్ట్రంలో ప్రజాస్వామికంగా ప్రజల ఓట్లేసుకొని గెలవాలని చెప్పి అన్ని రాజకీయ పార్టీలు ఆశిస్తూ ఉంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాత్రం దానికి భిన్నంగా ప్రజల ఓట్లు తొలగించి, ముఖ్యంగా జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీల ఓట్లు తొలగించి తద్వారా ఎన్నికల్లో గెలవాలనేటువంటి ఒక కుతంత్రాలకి దారితీసిన మాట మనందరం కూడా చూసాం. దాని మీద ప్రధాన ఎన్నికల అధికారికి ఫిర్యాదు చేయడానికి ఇరుపక్షాలు వెళ్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎక్కడ లేని వణుకు మొదలైంది. జనసేన పార్టీ గుర్తింపు లేదు, అందుకే తెలుగుదేశం పార్టీతో కలిసి చీఫ్ ఎలక్షన్ కమిషన్ కలవడానికి వెళ్ళిందని చెప్పి అవాకులు చవాకులు పేలుతూ ఉన్నారు. రాజ్యాంగం ప్రకారం రిజిస్టర్డ్ పార్టీ, రికగ్నైజ్డ్ పార్టీ అని రెండు రకాల పార్టీలు ఉంటాయి. తెలియకపోతే రాజ్యాంగం చదువుకోండి ఒకసారి వెళ్ళి. ఏ పార్టీ అయినా ఎన్నికల కమిషన్ కలిసి వారికి ఉన్నటువంటి అనుమానాల్ని, ఫిర్యాదుల్ని ఎన్నికల కమిషనర్కి చెప్పేటువంటి అధికారం, హక్కు ప్రతి రాజకీయ పార్టీకి ఉంటుంది. కనీసం ఆ మాత్రం ఇంగిత జ్ఞానం కూడా లేకుండా మీడియా ముందుకు వచ్చి ఎలా మాట్లాడతారు? అసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు సూటిగా ఒకటే మాట అడుగుతా ఉన్నా, అసలు మీ పార్టీ అధ్యక్షుడు ఎవరు? మీ పార్టీని స్థాపించిన వాడెవడు? మీ పార్టీలో ఇప్పుడున్నటువంటి అధ్యక్షుడు నిజంగా అధ్యక్షుడేనా? మా అధ్యక్షుడు శాశ్వత అధ్యక్షుడు అని చెప్పి మీరు ప్రకటించి ఎన్నికల సంఘానికి పంపిస్తే ఎన్నికల సంఘం దాన్ని తిరస్కరించిన పరిస్థితి లేదా? దమ్ముంటే ఈరోజు మీ పార్టీకి అధ్యక్షుడు ఎవరో చెప్పండి. ఎవరో ఒక శివకుమార్ అనే ఒక వ్యక్తి పెట్టుకున్న పార్టీని లాక్కొని ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద పార్టీ నడుపుకుంటూ మీరు కూడా జనసేన పార్టీ గురించి మాట్లాడుతూ ఉంటే నిజంగా చాలా హాస్యాస్పదంగా ఉంది. జనసేన పార్టీని పవన్ కళ్యాణ్ గారు స్థాపించి ఆయన స్వశక్తితోటి ఈరోజు అభివృద్ధి చేసి ఈరోజు రాష్ట్రంలో ఒక తిరుగులేని శక్తిగా జనసేన పార్టీని మలిచారు. ఈరోజు గత స్థాపించిన పది సంవత్సరాల నుండి అప్రతిహతంగా ప్రజల అభిమానాన్ని చూరగొంటున్న జనసేన పార్టీకి మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి ఈ రాష్ట్ర రాజకీయాల మీద కేంద్ర ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేసేటువంటి అవకాశం లేదని చెప్పడం అత్యంత హాస్యాస్పదంగా ఈరోజు చెప్తా ఉన్నా. దయచేసి మీ వైసీపీ నాయకులకు ఒకటే చెప్తా ఉన్నా, మీ పార్టీ స్థాపించిన వాళ్ళు ఎవరు, మీ పార్టీ అధ్యక్షులు ఎవరు, మీ పార్టీని ఏ విధంగా నడుపుతా ఉన్నారు ఒకసారి దాన్ని సరిచూసుకోవాలి. ఎదుటి పార్టీల మీద మాట్లాడే ముందు మన కింద ఉన్న నలుపుని గురించి ఒకసారి ఆలోచించుకుంటే అర్థమవుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మీ పార్టీ ప్రజల్లో గుర్తింపు కోల్పోతూ ఉంది, రాబోయే ఎన్నికల్లో ఓడిపోతామనే భయాందోళనలతోటి గుర్తింపు కోల్పోయిన అంబటి రాంబాబు లాంటి వాళ్ళు మీడియా ముందుకు వచ్చి పిచ్చి పిచ్చిగా మాట్లాడుతుంటే ప్రజలు హర్షించరు. ఖచ్చితంగా ఇరవై నాలుగు ఎన్నికల్లో మిమ్మల్ని ఓడించి ఇంటికి పంపించే పరిస్థితి రాబోతుందని చెప్పి తెలియజేస్తా ఉన్నా.